నారాయణ హాస్పిటల్లో మూర్ఛవ్యాధి రోగులకు ఏర్పాటు చేసిన ప్రత్యేక క్లినిక్ ద్వారా ఇప్పటి వరకు 69 ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించామని Narayana hospital additional medical superintendent doctor Harish తెలిపారు. ఈ సందర్భంగా హాస్పిటల్లో మీడియా సమావేశం నిర్వహించారు. మూర్ఛవ్యాధి గురించి ఇప్పటికీ చాలా మందికి సరైన అవగాహన లేదని, మూర్ఛవ్యాధికి నూతన చికిత్సా పద్ధతులు, అధునాతన శస్త్రచికిత్సా విధానాలు అందుబాటులో ఉన్నాయన్నారు. అనంతరం న్యూరాలజీ విభాగాధిపతి సంపత్ కుమార్ మాట్లాడుతూ మూర్ఛ శస్త్రచికిత్సకు కావాల్సిన అత్యవసర అధునాతన పరికరాలు, వినూత్న చికిత్సా పద్ధతులు అందుబాటులో ఉన్నాయన్నారు. ఈ కార్యక్రమంలో medical superintendent doctor Prabhavati, neurologist doctor DR Sirisha, అన్ని విభాగాల డాక్టర్లు పాల్గొన్నారు.
Sir.
ఎక్కడ మనం?
ఒకసారి కానీ
సార్, ఎన్ గోపాల్ సార్.
మంజు గారు.
మూర్ఛ వ్యాధి అనేది మీ అందరికీ తెలుసు, ఒక సోషల్ స్టిగ్మా లాగా దానికి ట్రీట్మెంట్ ఎంతవరకు ఉంది అనేది కూడా చాలామందికి దానికి తెలియదు. చాలామంది ఒకసారి మూర్ఛ వ్యాధి వస్తే ఇంకా జీవితాంతం దాని గురించి బాధపడాల్సిందే, ఎక్కువ ట్రీట్మెంట్ ఉండదు, మందులు మింగటం వరకే అంతవరకే అనే అపోహలు ఉన్నాయి. కానీ ఇప్పుడు పెరిగినటువంటి శస్త్రచికిత్స విధానం కానీ, ఎక్కువ వచ్చిన మార్పులు, ఒక మన చికిత్సలో వచ్చినటువంటి మార్పులు కానీ, అధునాతన పద్ధతుల ద్వారా న్యూరాలజీ విభాగంలో మన డాక్టర్ సంపత్ కుమార్ గారి అండర్లో ఈ మూర్ఛ వ్యాధి గురించి మనం ఒక వినూత్నమైనటువంటి చికిత్స స్టార్ట్ చేశాము. 2019లో ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మధ్యలో కోవిడ్ వల్ల కొంచెం ఇబ్బంది జరిగి మళ్ళీ రీస్టార్ట్ చేశాము. సో దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఒక మందులు వాడిన తర్వాత కూడా ఇది తగ్గకపోతే నెక్స్ట్ ఏంటి అనేది దీని ముఖ్య ఉద్దేశం. ఇటువంటి శస్త్రచికిత్స మనకు మన దేశంలోనే చాలా తక్కువ సెంటర్లో జరుగుతుంది. ఆంధ్రాలో, కంబైన్డ్ ఆంధ్ర తెలంగాణలో ఓన్లీ వెరీ ఫ్యూ సెంటర్స్. ఆంధ్రాలో మనది ఫస్ట్ సెంటర్ ఈ చికిత్స అందించేటువంటి సెంటర్. సో దీంట్లో మనం ఒక వ్యాధి నిర్ధారణ అయిన తర్వాత మందుల తర్వాత కూడా తగ్గకపోతే నెక్స్ట్ ఏం చేయాలి అంటే సర్జరీ ద్వారా దీన్ని క్యూర్ చేయొచ్చు అనేటువంటి విషయం కూడా చాలా తక్కువ మందికి తెలుసు. ఎందుకంటే దీనికి సంబంధించిన అటువంటి చికిత్స అందించడానికి పరికరాలు కానీ, దాని సర్జికల్ ఎక్స్పర్టైజ్ కానీ, దాని న్యూరాలజీ విభాగం కానీ చాలా నిష్ణాతులై ఉండాలి. సో అవన్నీ మన దగ్గర అందుబాటులో ఉండటం వల్ల ఇది మనం ఈ చికిత్స చేస్తూ ఉన్నాము. ఆల్మోస్ట్ 60 మంది పేషెంట్ల పైన దీని ద్వారా చికిత్స అందించాము. 50 సర్జరీలు సక్సెస్ఫుల్గా చేశాము. సో వీళ్ళందరికీ ఎవరైతే మనం సర్జరీస్ చేస్తామో ఆల్మోస్ట్ 90% పైన వీళ్ళకి క్యూర్ రేట్ ఉంటుంది. అంటే వాళ్ళకి మందులు చాలా తక్కువ, లేదంటే కొంతమంది మందులు అవసరం లేకుండా ఈ మూర్ఛ వ్యాధి గురించి విముక్తి పొందుతారు. సో దీన్ని అందరూ, ఈ సదుపాయాన్ని అందరూ ఉపయోగించుకోవాలి. ఎందుకంటే ఇది చాలా అరుదుగా చేసేది, చాలా తక్కువ సెంటర్లో చేసేది. సో అది మన నారాయణలో, నెల్లూరులో అవైలబిలిటీ ఉంది అనేది చాలామందికి తెలియదు. దయచేసి అందరూ ఈ న్యూస్ని స్ప్రెడ్ చేసి ఎవరైతే ఆ వ్యాధిలో బాధపడుతున్నారో వాళ్ళందరూ మన న్యూరాలజీ విభాగంకి వచ్చి చికిత్స పొందవచ్చు.
మన నారాయణ మెడికల్ కాలేజ్లో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో అండ్ ఫ్యూ సెంటర్స్, అంటే ఇంతకుముందు సూపరింటెండెంట్ గారు చెప్పినట్టుగా మూర్ఛ వ్యాధికి శస్త్రచికిత్సలు అంటే బేసిక్గా చాలామందికి ఉన్న నమ్మకం ప్రకారం మూర్ఛ వ్యాధి అంటే ట్రీట్మెంటే లేదన్న నమ్మకం ఉంటుంది. దాంట్లో కూడా మందులు కొద్దిమందికి వచ్చాయి. మందులు వాడినా కూడా తగ్గని పక్షంలో సర్జరీస్ చేసుకొని కంప్లీట్గా క్యూర్ చేసి వాళ్ళకు కొత్త నూతన ఒక జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతాము. సో ఇటువంటి సర్జరీస్ చాలా అరుదుగా, చాలా కాస్ట్గా, చాలా ఫ్యూ సెంటర్స్లో జరుగుతున్నాయి. అటువంటివి మన Narayana medical college department of neuro sciences తరఫున మనం చాలా విజయవంతంగా జరుగుతున్నాము. సో చాలా డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా చాలామంది న్యూరాలజిస్టు, న్యూరోసర్జన్స్, డ్రగ్స్ వాడి కంట్రోల్ కాని ఫిట్స్ పేషెంట్స్ అందరినీ మన దగ్గర రెఫర్ చేస్తూ ఉంటారు. సో ఇటువంటి శస్త్రచికిత్సలు ఆల్మోస్ట్ మనం 50 ప్లస్గా చేసాము. సో వీటన్నిటిని అంటే మనము విజయవంతంగా చేసి ఇంకా చాలామందికి దీని యొక్క ఉపయోగాన్ని కొంతమందికి తెలవాలి. సో దీనివల్ల బాధపడే వాళ్ళందరికీ కూడా మనకు దీనికి పర్మనెంట్ సొల్యూషన్ ఉంటుంది అని తెలియజేయడం కోసము ఈ యొక్క సమావేశం చేసుకొని మనం ఈ అభినందన సభ అనుకోండి అది కండక్ట్ చేస్తున్నాము. సో దీనికి యాక్చువల్గా స్పెషల్ ఎక్విప్మెంట్ కానీ, స్పెషల్ పర్సనల్ ట్రైన్ పర్సనల్ కానీ, అండ్ స్పెషల్ ఓటీ కానీ ఇవన్నీ కూడా రిక్వైర్మెంట్ ఉంటాయి. సో మన నారాయణ మెడికల్ కాలేజ్లో మన ఫౌండర్ చైర్మన్ నారాయణ గారి యొక్క విజనరీతో, అడ్మినిస్ట్రేటివ్ వాళ్ళ యొక్క ఆదర్శాలతో, మార్కెటింగ్ టీము, మా తోటి అందరి డాక్టర్ల యొక్క సహకారంతో సర్జికల్ టెక్నిక్స్ ఇవన్నీ కూడా స్పెషల్గా చేశాము.
ఆల్మోస్ట్ ఒక 50 కేసెస్ దాకా ఎపిలెప్సీ సర్జరీస్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాము. ఈ ఎపిలెప్సీ సర్జరీస్ అనేది చాలా కాంప్లికేటెడ్ సర్జరీస్. మన దేశంలోనే ఓన్లీ 10 సెంటర్స్లో ఉంది. మన స్టేట్లో ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం మన నారాయణ హాస్పిటల్ స్టార్ట్ చేసాము. ఇంకా ఏ సెంటర్ కూడా ఈ ఇంత కాంప్లికేటెడ్ కేసెస్ ఆంధ్రప్రదేశ్లో ఏ సెంటర్లో కూడా చేయట్లేదు. ఇటువంటి కాంప్లికేటెడ్ సర్జరీస్ చేయడానికి మనకి చాలా హై ఎండ్ ఎక్విప్మెంట్ అవసరం అవుతుంది. Like OH6 microscope, intraoperative neurophysiological monitor, neuro navigation system, ఇట్లాంటి అత్యంత ఖర్చుతో కూడుకున్నటువంటి చాలా హై ఎండ్ ఎక్విప్మెంట్ మన నారాయణ హాస్పిటల్లో ఉన్నాయి. అంతేకాకుండా ఈ ఎపిలెప్సీ సర్జరీస్ చేయడానికి మనకి ఒక చాలా నైపుణ్యం ఉన్నటువంటి మనకి ఒక ఎనస్థీషియా టీం కూడా అవసరం. మనకి డాక్టర్ అనిల్ సారథ్యం, డాక్టర్ కృష్ణ చైతన్య, బృంద, పృథ్వీ, వీళ్ళందరూ ఇటువంటి ఒక హైలీ ట్రైన్డ్ ఎనస్థీషియా టీం ఉన్నందువల్లే ఇటువంటి కాంప్లెక్స్ సర్జరీస్ చేయగలుగుతున్నాం. ఆల్మోస్ట్ 50 కేసెస్లో మన సక్సెస్ రేట్ కూడా ఆల్మోస్ట్ 95% ఆఫ్ the పేషెంట్స్కి కంప్లీట్గా క్యూర్ అయింది. ఇటువంటి పేషెంట్స్ చాలామంది మనకి వచ్చిన పేషెంట్స్ 15 years, 20 years, 25 years నుంచి ఈ మూర్ఛవ్యాధితో బాధపడుతూ ఇటువంటి ఒక సర్జికల్ ప్రొసీజర్ ద్వారా మనం కంప్లీట్గా క్యూర్ చేయగలం అన్న అవగాహన లేక ఆల్మోస్ట్ 20 years, 25 years నుంచి బాధపడుతున్న వాళ్ళు కూడా మనకు చాలామంది వస్తున్నారు. ఇటువంటి కాంప్లెక్స్ సర్జరీస్ కూడా మనం అందరం 99% ఇవన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేయడం జరిగింది.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, CA 125 cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు CBP, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, PSA, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే 3వ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి: Super speciality block, first floor, B3. Appointment కొరకు 9640100555. 24 గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు 9037104108.